హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ స్నేహ. కొత్త సంవత్సరం అయితే వచ్చేసింది కదా. అసలు ఈ 2024 అయితే ఎంత తొందరగా గడిచిపోయిందా అని అనిపించేసింది నాకైతే. మరి 2025 ఇయర్ ఎలా గడుస్తుందో చూడాలి. మరి ఈ ఇయర్లో నేను వేస్తున్న ఫస్ట్ లాంగ్ vedio అయితే ఇదే అనమాట. ఇది వచ్చేసి the city of palaces అనబడే Mysore సిటీలో ఉన్న చాముండేశ్వరి అమ్మవారి టెంపుల్. ఈ Mysore అయితే చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ చాలా చోట్ల పెద్ద పెద్ద భవంతుల్లాగా ప్యాలెస్లాగా కనపడుతూ ఉంటాయి మనకి. ఎందుకంటే ఇది రాజులు నివసించిన ఊరు కాబట్టి ఈ సిటీ అయితే చాలా బాగుంటుంది చూడడానికి. బెంగళూరు నుంచి మైసూర్కి మేము బస్సులో వచ్చామన్నమాట. ట్రైన్ అయితే మాకు రైల్వే స్టేషన్ కొంచెం దూరంగా ఉంటుందనేసి బస్సెస్ కానీ ట్రైన్ కానీ చాలా అవైలబుల్గా ఉంటాయి బెంగళూరు నుంచి. ట్రైన్స్ అయితే ఎవ్రీ 1.5 అవర్కిను ట్రైన్స్ ఉన్నాయి. బస్సెస్ కూడా అంతే చాలా ఉంటాయి మనకి, నాన్ స్టాప్ బస్సెస్ కూడాను. బెంగళూరు నుంచి మైసూర్కి బస్సులో అయితే 2 to 2.5 hours journey ఉంటుంది. బస్సే కానీ ట్రైనే కానీ అక్కడ దిగిన వెంటనే మనకి చాలామంది విసిగించడానికి మన దగ్గరకు వస్తూ ఉంటారనమాట. మేము మిమ్మల్ని హోటల్స్ రూమ్స్కి తీసుకెళ్తాము, ప్లేసెస్ అన్నీ చూపిస్తాము, అది ఇది అని చెప్పేసి. మనకి అక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా వెళ్ళడం బెటరు, లేదంటే కనుక జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి మనం. బస్ దిగిన వెంటనే చాలా హోటల్స్ రూమ్స్ మనకు కనపడుతూ ఉంటాయి. సింగిల్ బెడ్ అయితే 500 నుంచి ఉంటుంది, డబుల్ బెడ్ అయితే 800 తీసుకుంటారు వన్ డేకి. సో మన కంఫర్ట్ని బట్టి మన బడ్జెట్ని బట్టి మనం వెళ్ళొచ్చు. ఇంకా ఈ టెంపుల్ వచ్చేసి చాముండి కొండపైన ఉంటుందన్నమాట. ఈ కొండపై నుంచి వెళ్తున్నప్పుడు Mysore మొత్తం బాగా కనపడుతుందన్నమాట. టెంపుల్స్కి వెళ్ళే దారిలో ఇలాంటి షాపులు అయితే చాలానే ఉంటాయి కదా మనకి, మనం షాపింగ్ చేసుకోవడానికి. ఇక్కడ కూడా అంతే, చాలా షాప్స్ ఉన్నాయి. ఫైనల్గా టెంపుల్కి అయితే వచ్చాము. ఈ టెంపుల్కి మెయిన్ అట్రాక్షన్ ఈ గోపురం అనే చెప్పాలి. ఈ చాముండేశ్వరి అమ్మవారు Mysore మహారాజుల వారి కులదైవం. అందుకే మహారాజుల వారు ఈ టెంపుల్ని చాలా బాగా చూసుకునేవారంట. 12th సెంచరీలో ఈ టెంపుల్ని నిర్మించారు. 17th సెంచరీలో ఈ గోపురాన్ని నిర్మించారంట. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 7:30 to 2 o'clock వరకు ఉంటుంది. ఆ తర్వాత 3:30 to 6, ఆ తర్వాత 7:30 to 9 PM అన్నమాట. దర్శనం టికెట్ ప్రైజెస్ వచ్చేసి స్పెషల్ ఎంట్రన్స్ అయితే 100 రూపీస్ ఉంటుంది. నార్మల్ ఎంట్రన్స్ అయితే 30 రూపీస్ ఉంటుందన్నమాట. ఇంకా ఫ్రీ ఎంట్రన్స్ కూడా ఉంటుంది. మేము వెళ్ళింది నార్మల్ డేస్లోనే కదా, సో ఎవరు అంతగా లేరు. సో మేము ఫ్రీ ఎంట్రన్స్లోనే వెళ్ళిపోయాము. లోపలికి వెళ్ళాక చాలా కోతులు అయితే ఉన్నాయి అక్కడ. మన చేతిలో ఏముంటే అవి ఎత్తుకొని వెళ్ళిపోతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఈ ప్లేస్లోనే అమ్మవారు మహిషాసురుణ్ణి వధించింది అని పురాణంలో ఉంటుంది. ఈ టెంపుల్ అష్టదశ మహాశక్తి పీఠాల్లో నాలుగవ పీఠం అన్నమాట. ఈ గోపురం అయితే బంగారంలాగా మెరుస్తూ ఉంటుంది చూడ్డానికి. ఇక్కడ ప్రసాదం వచ్చేసి లడ్డు ఇస్తారు. ఒక్క లడ్డు వచ్చేసి 15 రూపీస్ ఉంటుంది. ఇంకా ఇక్కడ అన్నదానం కూడా ఉంటుంది. ఈ కొండకి నడుచుకొని రావాలి అనే వాళ్ళకి 1000 మెట్లతో నిర్మించబడిన నడకదారి కూడా ఉంది. నాకు కుదిరినంత వరకు టెంపుల్ని వీడియో తీసి పెట్టాను. టెంపుల్ని చూడడం అయిపోయిన తర్వాత మేము Mysore ప్యాలెస్ చూడడానికి బయలుదేరామన్నమాట. Mysore ప్యాలెస్ గురించి చెప్పడానికి చాలానే విశేషాలు ఉన్నాయి. సో ఆ ప్యాలెస్ని ఇంకో వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్యాలెస్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.